బౌద్ధమతంలో మనశ్శాంతి కోసం చెప్పిన మూడు అద్భుతమైన సద్గుణాల గురించి ఈరోజు క్లుప్తంగా చూద్దాం. అంటే మన జీవితంలో ఎన్నో ఒత్తిడ్లు, విమర్శలు వస్తుంటాయి కదా, అప్పుడు కూడా మనం ప్రశాంతంగా ఉండాలంటే ఈ మూడు గుణాలు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ లాంటివి. సరే, మొదటిది కంతి, అంటే సహనమన్మాట. ఇది ఊరికే ఓపికగా కూర్చోవడం కాదు, ఎంత ఒత్తిడి ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలగడం. బౌద్ధ గ్రంథాల్లో దీన్ని ఏమంటారో తెలుసా? చల్లని హృదయం అని పిలుస్తారు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే మనతో మనం సహనంగా ఉండటం. ఎందుకంటే బయటి ప్రపంచాన్ని ఫేస్ చేసే ముందు మనలో మనల్ని విమర్శించే గొంతుని శాంతపరచాలి కదా, అదే ముఖ్యం. సరే, సహనం ఓకే, మరి ఎవరైనా వచ్చి మన తప్పుల్ని చూపిస్తే అప్పుడెలా? ఇక్కడే రెండో పాయింట్ వస్తుంది, సోవచ్ఛస్సత, అంటే విమర్శను స్వీకరించే వినయం. సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా సలహా ఇస్తే దాన్ని ఓపెన్గా వినడానికి రెడీగా ఉండటం. మంచి ట్రైనింగ్ తీసుకునే గుర్రంలా ఉండాలంట. అంతేకాని సాకులు చెప్తూ మొండికేయకూడదు. అలా చేస్తే మన ఎదుగుదలని మనమే ఆపేసుకున్నట్టవుతుంది. ఇక చివరిది సమణానాంచ దస్సనం, అంటే పవిత్రమైన వ్యక్తులతో ఉండటం. ఇది జస్ట్ వాళ్ళని చూడటం కాదండి, వాళ్లతో సమయం గడపడం, వాళ్ల నుండి ఇన్స్పైర్ అవ్వడమనమాట. ఎందుకంటే మంచివాళ్లతో ఉంటే అది చెడుదారులకి ఒక విరుగుడులా పనిచేస్తుందట. ఇంకా లోతుగా వెళ్తే దీని అసలు అర్థమేంటంటే మన మానసిక నేత్రంతో సత్యాన్ని గ్రహించడం. చూశారుగా, ఈ మూడు అంటే సహనం, వినయం, ఇంకా మంచి సాంగత్యం. ఇవి మనసుని క్లియర్గా ఉంచి మనల్ని సరైన దారిలో ముందుకు నడిపిస్తాయి.